ప్రధాన వక్త ఈనాటి ముఖ్య అతిథి అయినటువంటి సంస్కృత పండితులు మహామహోపాధ్యాయ శ్రీ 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 దోర్పల ప్రభాకర్ శర్మ గారు మాట్లాడతారు. అంతకంటే ముందు నేను ఒక పాట పాడి పరిషత్ ఆవిర్భావాన్ని వర్ణిస్తూ విశ్వ హిందూ పరిషత్ వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి బ్రహ్మశ్రీ నూజెళ్ళ లక్ష్మీ నరసింహం గారు రచించినటువంటి ఒక పాటను పాడి తదుపరి వారికి ఇవ్వడం జరుగుతుంది. ముందుగా భారతమాత ప్రార్థన చేసి ఈ పాట పాడి తర్వాత గురువుగారికి ఇచ్చేస్తాం. సగర మాంధాతాది సచక్రవర్తుల అంకసీమల నిలిపినట్టి సాధ్వి కమలనాభుని వేణుగాన సుధాంబుది మునిగి తేలిన పరిపూత దేహ కాళిదాసాది సత్కవి కుమారులగాంచి కీర్తి నొందిన పెద్ద గేస్తురాలు బుద్ధాది మునిజనమ్ముల తపమ్మునా మోద బాష్పములు విడిచిన భక్తురాలు. సింధు గంగా నదీ జల క్షీరములెప్పుడు గురిసి బిడ్డల పోషించుకొనుచున్నా పచ్చి బాలంతరాలు నా భరతమాత, మాతలకు మాత సకల సంపత్ సమేత. నా భరతమాత. భారత్ మాతాకి. విశ్వ హిందూ పరిషత్తు సాధించినటువంటి ఘన విజయం ఏమిటంటే ఒకే ఒక విషయం చెప్పి ఆ గీతాన్ని పాడతాను. ఈ దేశంలో ఏ ఆదర్శ పురుషుడు, మర్యాద పురుషోత్తముడు, సత్యము ధర్మము అనేటటువంటి రెండు పాదములతో భూమిపైన నడయాడినటువంటి ధర్మ స్వరూపమైనటువంటి శ్రీరామచంద్రుడో అటువంటి చోట విదేశీయులు, విధర్మీయులు, మతోన్మాదులైనటువంటి బాబరు అనేటటువంటి ఒక మతోన్మాది పైశాచికత్వంతో, దుర్మార్గత్వంతో అక్కడ రామాలయాన్ని ధ్వంసం చేసి మసీదు నిర్మాణం చేశాడు 500 సంవత్సరాల క్రితం. 500 సంవత్సరాలు ఆ బానిస బ్రతుకు బతికే మనం ఆ మసీదును తొలగించలేకపోయాం. ఆ మసీదును తొలగించాలి, రామ జన్మభూమిలో భవ్య రామ మందిరం నిర్మించాలి అనేటటువంటి సంకల్పం చేసినటువంటి సంస్థ విశ్వ హిందూ పరిషత్. ఈ సంస్థ సంకల్ప బలం ఎంత గొప్పది అంటే గతంలో సమర్థ రామదాస స్వామి ఛత్రపతి శివాజీ మహారాజుకు ఒక విజయ మహామంత్రాన్ని ఉపదేశించి దానిని కోటి సార్లు పారాయణ చేయి, ఈ దేశంలో హిందూ సామ్రాజ్య స్థాపన జరుగుతుంది అని చెప్పి ఆ విధంగా విజయ మహామంత్రాన్ని జపం చేసినప్పుడు హిందూ సామ్రాజ్యం ఏ విధంగా అయితే స్థాపన జరిగిందో అదే విజయ మహామంత్రాన్ని విశ్వ హిందూ పరిషత్తు గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రజల చేత ప్రజల మమేకం అయ్యి ఆ యొక్క విజయ మహామంత్ర జపం, హనుమాన్ చాలీసా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసి నిరంతరం ఈ రామజన్మభూమి విముక్తి కోసం, భవ్య రామ మందిర నిర్మాణం కోసం అహర్నిశలు పనిచేసింది. ఆ యొక్క మంత్ర జపం ఫలితమే ఈవేళ కేంద్రంలో ఆ రామ మందిరానికి అనుకూలమైనటువంటి వ్యక్తులు అధికారంలోకి రావడం, అటువంటి వ్యక్తి ప్రధానమంత్రి అవడం, ఆ విధంగా రామ మందిరం సాకారం అవడం కూడా విశ్వ హిందూ పరిషత్ యొక్క సంకల్ప బలమే అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అటువంటి 500 సంవత్సరాల బానిసత్వపు ఆ చిహ్నాన్ని తొలగించి భారతదేశం సగర్వంగా తలెత్తుకునేలా చేయడం కోసం భారత జాతిని, హిందూ సమాజాన్ని జాగృతం చేసినటువంటి సంస్థ విశ్వ హిందూ పరిషత్. అటువంటి సంస్థ 1964లో ఆవిర్భవించినటువంటి సందర్భాన్ని బ్రహ్మశ్రీ నూజెండ్ల లక్ష్మీ నరసింహం గారు ఈ విధంగా వర్ణించారు. వెలిగింది విశ్వ హిందూ పరిషత్ జ్యోతి, ఈ విశ్వానికి చూపించగా ధర్మపు రీతి. ఇదే సనాతన ధర్మ ప్రచార గీతి, ఇది వినిపించిన చోట నిలువదే అవినీతి. వెలిగింది విశ్వ హిందూ పరిషత్ జ్యోతి, ఈ విశ్వానికి చూపించగా ధర్మపు రీతి. సజ్జన సంకల్పం ఒక ప్రమిదగా, సంఘపు చైతన్యం ఆజ్యముగా, ఆ ప్రయాగ సమ్మేళన వత్తిని అఖిల జగద్గురువులు వెలిగించగా, వెలిగింది విశ్వ హిందూ పరిషత్ జ్యోతి, ఈ విశ్వానికి చూపించగా ధర్మపు రీతి. ఈ జ్యోతిని చేతబూని నడువరా, నీకెదురవు కష్టాల భయం విడువరా, ఇల లోపల అధర్మాన్ని తుడువరా, ధర్మో రక్షతి రక్షిత నుడువరా. వెలిగింది విశ్వ హిందూ పరిషత్ జ్యోతి, ఈ విశ్వానికి చూపించగా ధర్మపు రీతి.
విశ్వానికి గురువై మన దేశము వినిపించెను ధర్మ సందేశము. మన భాషా సంస్కృతి మన దేశము ఘనముగా మనకిచ్చును సంతోషము. వెలిగింది విశ్వ హిందూ పరిషత్ జ్యోతి ఈ విశ్వానికి చూపించగ ధర్మపురీతి. తరతరాల ధర్మం క్షీణించెరా, దౌర్జన్యపు తత్వం హెచ్చిందిరా, దైవం మనసెంతో నొచ్చిందిరా, అది తొలగించే సమయం వచ్చిందిరా. వెలిగింది విశ్వ హిందూ పరిషత్ జ్యోతి ఈ విశ్వానికి చూపించగ ధర్మపురీతి. మన చరిత్ర మరుగున పడిపోయెరా, మన పురాణ పురుషులు మరుపాయరా, దైవం మరి ధర్మం మోటయ్యరా, మన జాతికదే తీరని చేటయ్యరా. వెలిగింది విశ్వ హిందూ పరిషత్ జ్యోతి ఈ విశ్వానికి చూపించగ ధర్మపురీతి. సజ్జ జాతికి అభ్యుదయం సాధించరా, మన ధర్మంలో మర్మం బోధించరా, జగద్గురువు హిందువుడని చాటరా, జగద్గురువు హిందువుడని చాటరా, అందుకు పరిషత్వక బంగారపు బాటరా. వెలిగింది విశ్వ హిందూ పరిషత్ జ్యోతి ఈ విశ్వానికి చూపించగా ధర్మపురీతి. భారత్ మాతా కీ.
ఇప్పుడు గురువుగారు తమ అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.